జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిత్వ హననం తెలుగుదేశం పార్టీకి ఒక అలవాటుగా ఏర్పడిపోయింది. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ నాయకులు బీభత్సంగా వ్యక్తిత్వ హననం చేయడంలో దిట్టగా తయారైపోయారు. సోషల్ మీడియా తర్వాత మీడియా తర్వాత వాళ్ళ నాయకులు అబ్బా వరుస పెట్టేస్తుంటారు. లేని వాటిని ఉన్నట్టు క్రియేట్ చేసి వదిలేస్తుంటారు సోషల్ మీడియాలో. అక్కడ ఏమీ సోర్స్ కూడా ఉండదు, ఎవిడెన్స్ ఉండవు, ఏమీ ఉండవు. ఒకటి రెడీ చేసి పెట్టేస్తారు, దాన్ని అలా ఒక సోషల్ మీడియా అకౌంట్లో వదిలేరంటే దాన్ని ఇంకా కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ ఇంక పోతూనే ఉంటాయి. అది నిజమా అబద్ధమా అని కూడా ఎవరు చూసుకోడు. వీళ్ళు చేసే తప్పుడు ప్రచారాలకి ఎక్కడ కానీ ఎవిడెన్స్ ఉండవు. దరిద్రం ఏమంటే అదే, ఎవిడెన్స్ లేకుండా తప్పుడు ప్రచారాలు చేస్తుంటారు. రీసెంట్గా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినట్టు తెలంగాణలో మాజీ ఎమ్మెల్యే నాలుగైదు సార్లు ఆయన ఇండిపెండెంట్గా గెలిచాడు, గుమ్మడి నర్సయ్య. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినట్టు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఒక అసత్యపు ప్రచారం కూడా నడుస్తుంది. బీభత్సం చెప్పాం కదా, ఒక క్లిప్ తయారు చేస్తారు కంప్యూటర్లో, దాన్ని ఒక సోషల్ మీడియా అకౌంట్లో వదులుతారు, దాన్ని కాపీ చేస్తారు, పేస్ట్ చేస్తారు, కాపీ చేస్తారు, పేస్ట్ చేస్తారు. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో మొత్తం ఇవే ఉంటాయి. గుమ్మడి నర్సయ్య గారు జగన్మోహన్ రెడ్డి గారు తిట్టినట్టు తిప్పుతున్నారు ఒక క్లిప్ని. ఎంత దుర్మార్గమో చూడండి. పవన్ కళ్యాణ్ మన పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఏమో మైకులు పట్టుకుంటే మాత్రం పతివ్రత మాటలన్నీ మాట్లాడుతుంటారు. వెనక చేసేటివన్నీ కూడా ఇదిగో ఇలాంటివి. ఫస్ట్ మీ సోషల్ మీడియా మీ సోషల్ మీడియాలో పనిచేస్తున్న వ్యక్తుల్ని కట్టడి చేయండి అయ్యా లోకేష్ గారు. తర్వాత కావాలంటే మైక్ పట్టుకొని వైసీపీ మీద తర్వాత కావాలంటే మాట్లాడుకోవచ్చు. అసత్యపు మాటలు, ఎవిడెన్స్ లేని మాటలు ఇలా తిప్పి ఇలా సోషల్ మీడియాలో తిరుగుతూ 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 లాస్ట్గా గుమ్మడి గుమ్మడి నర్సయ్య గారికి చేరింది ఆ వార్త. ఆయన ఈరోజు వీడియో రిలీజ్ చేశారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడగాని తిట్టలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఎటువంటి సంబంధమే లేదు అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. వీడియోను రిలీజ్ చేశాడు, అది ఎవిడెన్స్. జగన్మోహన్ రెడ్డి గారిని నేను తిట్టలేదు అని చెప్పేసి నర్సయ్య గారు ఒక వీడియో రిలీజ్ చేశారు, అది ఎవిడెన్స్. కానీ వీళ్ళ సోషల్ మీడియాలో ఏదైతే తిప్పారో అసత్యపు కథనాన్ని, అది వితౌట్ ఎవిడెన్స్, ఎవిడెన్స్ లేకుండా తిప్పారు దాన్ని. ఎంత దుర్మార్గమో చూడండి. వ్యక్తిత్వ హననం చేయాలి కానీ పాపం ఆయన నర్సయ్య గారు ఏం చేశాడు పాపం. కామన్ కామన్ మ్యాన్ ఆయన నాలుగైదు సార్లు ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా గెలిచాడు, సైకిల్ మీద తిరుగుతూ ఉంటాడు. ఆయన మీద కూడా ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో తెలుగుదేశం పార్టీ ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయండి.
ఇంకెవరో ఏదో అన్నారంటే ఓకే, నమ్మే నమ్మే పరిస్థితి ఉండేదేమో. కానీ గుమ్మడి నర్సయ్య గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడు అంటే ఎవరైనా నమ్మగలరా? అది కూడా చూడండి, ఎవరో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యువగళం అంట, యువగళం వాడు టైప్ ఇదే చెప్పాం కదా, కంప్యూటర్లో ఒక టైప్ చేస్తారు, టైప్ చేసిన దాన్ని వెనక ముందు కొంచెం బ్యాక్గ్రౌండ్ యాడ్ చేస్తారు, దాన్ని సోషల్ మీడియా వదులుతారు. జగన్ మూర్ఖుడు, తండ్రి తెలివిని నేర్చుకోలే నేర్చుకోలేదేమో కానీ బాగా దరిద్రపు పనులు చేశాడు, దానివల్ల పూర్తిగా బ్లేమ్ అయిపోయాడు. గుమ్మడి నర్సయ్య మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యలపై మీరేమంటారు? ఒక క్రియేట్ చేశారు, వదిలేశారు. ఒక ఈ తెలుగుదేశం పార్టీ యువగళంలోనే కాదు, చాలా అకౌంట్లలో ఇవి నడుస్తున్నాయి. ఏముంది, షేర్లే కదా, డౌన్లోడ్ చేయడం, షేర్ చేయడం, డౌన్లోడ్ చేయడం, పోస్ట్ చేయడం. పాపం ఆయన నర్సయ్య గారు ఏం చేశారు పాపం ఆయనకి అసలు అభం శుభం కూడా తెలిసి ఉండదు. రాజకీయాలు కూడా చాలా దూరంగా ఉన్నాడు, మాజీ ఎమ్మెల్యే. ఇంత దుర్మార్గపు మాటలు, ఇంత దుర్మార్గంగా ఆయన మీద కూడా ఒక నెగిటివ్ ప్రచారం చేయడం ఎంతవరకు సమంజసమో ఒకసారి తెలుగుదేశం పార్టీ సీరియస్గా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. మీరు ఎలా తప్పుడు ప్రచారాలు చేసే కొద్దీ మీరే మీకు నష్టం జరిగేదే తప్ప లాభం పొందేది ఏమీ ఉండదు. అదేవిధంగా ఈ వార్త ఆయన చేరేలోపు ఆయన కూడా పాపం వీడియో రిలీజ్ చేశాడు. అది ఎవిడెన్స్, ఆయన మాట్లాడింది ఎవిడెన్స్. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఎటువంటి సంబంధమే లేదు, నేను ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక మాట కూడా అనలేదు, ఒక వీడియో రిలీజ్ చేశాడు ఆయన, అది ఎవిడెన్స్. కానీ తిట్టాడు అని చెప్పేసి ఒక క్లిప్పు తిప్పుతున్నారు కదా, ఒక క్లిప్ని, అది వితౌట్ ఎవిడెన్స్. ప్రజలకు ఎవిడెన్స్ కావాలా, వితౌట్ ఎవిడెన్స్ కావాలా ఒకసారి ఆలోచన చేసుకోండి. అదేవిధంగా ఆయన మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య గారు మాట్లాడుతుంటే మాటలు కూడా మీరు అందరూ కూడా ఒకసారి వినండి.
సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇలా నాకు సంబంధించినటువంటి ఒక దుష్ప్రచారం సాగుతుంది. దాన్ని బ్రేక్ చేయాలని చెప్పి అందరికీ మనవి చేస్తున్నాం. నేనేదో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించినట్టు తప్పుడు పద్ధతుల్లో ఆయనను మాట్లాడినట్టుగా ప్రచారం చేస్తున్నారు. అది పూర్తిగా తప్పు. అటువంటి దూషణలు కానీ ఆయన రాజకీయాలకు సంబంధించినటువంటి విషయాలు మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఆయన జోలికి ఎప్పుడు పోలేదు. పొలిటికల్గా ఆయన ప్రాంతంలో ఆయన, మా ప్రాంతంలో మేము పనిచేసుకుంటున్నటువంటిది. ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. ఇలా మాకు సంబంధించి ఓ సినిమా తీయటానికి వచ్చినటువంటి వాళ్ళని మీరు ఇది చేస్తున్నారట, అది చేస్తున్నారట అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటిది ప్రచారం చేస్తున్నారు. రాజకీయంగా వాళ్ళ వాళ్ళ రాజకీయాలు వేరు, మా రాజకీయాలు వేరు. మా పరిధిలో మేము ఉంటాం, వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉంటారు. ఇది తప్పు. ఈ ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి విషయాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా వాస్తవం కాదు. అటువంటి దూషణలు, అటువంటి వ్యతిరేకత అనేటువంటిది మేము ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి విషయంలో మాట్లాడలేదు. దీన్ని మార్చుకుంటే మంచిది, ఆఫ్ చేస్తే మంచిది, ఈ ప్రచారాన్ని బ్రేక్ చేస్తే మంచిదని మేము సోషల్ మీడియాని కోరుతున్నాం. చాలు.